హరే కృష్ణ. అజ్ఞానం అంటే అంధకారంతో, అంటే చీకటితోటి, జ్ఞానం అంటే సూర్యుడితోటి, అంటే వెలుతురుతోటి ఆ భగవంతుడు పోలుస్తున్నాడు. మరి జ్ఞానాలు జ్ఞానం అంటే మనకు చాలా జ్ఞానాలు ఉన్నాయి. భౌతికంగా రెండు డిగ్రీలు మూడు డిగ్రీలు పొందుతూ వస్తాము. నిజమైన జ్ఞానం ఏంటంటే ఆత్మజ్ఞానం. ఈ రోజుల్లో ఎక్కువ డిగ్రీలు పొందినా కొద్దీ వాళ్ళకి అహంభావం వస్తుంది, పెద్దల్ని లెక్క చేయరు, లెక్కలేనితనం ఉంటుంది, పెద్దల్ని గౌరవించరు, మర్యాదలు తెలియవు. ఇలాంటివన్నీ భౌతిక జ్ఞానంలో ఉంటాయి. గీతాలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవశ్య పాకే చ పండితా సమదర్శినః. ఎవరైతే యథార్థ జ్ఞానం కలిగి ఉంటారో, బ్రాహ్మణుడు గాని, ఏనుగు గాని, గోవు గాని, శునకము గాని, శునక మాంసం తినే చండాలుడు గాని, వీరందరినీ నేను సమాన దృష్టితో చూస్తాను అని చెప్పి భగవంతుడు చెప్తున్నారనమాట. హరే కృష్ణ.